తారక్లో ఉన్నది చరణ్లో లేనిది అదే. ఫ్యాన్స్ భలే పాయింట్ పట్టేశారు. సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చాక ప్రతి ఒక్క స్టార్ సెలబ్రిటీకి సంబంధించిన ఏదో ఒక టాలెంట్ని ఎక్కువగా ట్రెండ్ చేస్తూనే ఉన్నారు అభిమానులు. మరీ ముఖ్యంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక స్టార్ హీరోని మరొక స్టార్ హీరోతో కంపేర్ చేస్తూ ట్రెండ్ చేస్తూ ఉండడం గమనార్హం. ఇప్పుడు ఇద్దరు హీరోలను ట్రెండ్ చేస్తూ ఉన్నారు జనాలు. ఆ ఇద్దరు కూడా ఇండస్ట్రీలో బడా హీరో అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు మరెవరో కాదు, mega power star Ram Charan, ఇండస్ట్రీని తన డ్యాన్స్తో షేక్ చేసే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. అవును, ఇద్దరికి ఇద్దరే తోపైన హీరోలని చెప్పొచ్చు. ప్రతి విషయంలోనూ బాగా కాంపిటేటివ్గా ఉంటారు వీరిద్దరు కూడా. కాగా వీళ్ళిద్దరు కలిసి త్రిబుల్ ఆర్ అనే సినిమాలో నటించారు. అయితే తారక్కి కన్నా రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ ఓ రేంజ్లో అభిమానులకు నచ్చేసింది. సోషల్ మీడియాలో, సినిమా ఇండస్ట్రీలో అప్పట్లో ఈ న్యూస్ బాగా వైరల్గా మారింది. అయితే చరణ్కి ఓ టాలెంట్ అస్సలు లేదు అని, జూనియర్ ఎన్టీఆర్కి ఆ టాలెంట్ ఎక్కువ ఉంది అంటూ అప్పట్లో నందమూరి ఫ్యాన్స్ ఓ న్యూస్ని బాగా ట్రెండ్ చేశారు. మరొకసారి సోషల్ మీడియాలో అదే న్యూస్ ట్రెండ్ అవుతూ వస్తోంది. చరణ్ టాలెంటెడ్ హీరోనే, బాగా నటిస్తాడు, బాగా డ్యాన్స్ చేస్తాడు. కానీ డైలాగ్ డెలివరీ మాత్రం అంత అనుకున్నంత స్థాయిలో ఉండదు. అది అందరికీ తెలిసిందే. స్వయానా మెగా ఫ్యాన్స్ కూడా ఆ విషయాన్ని ఒప్పేసుకుంటారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఆ విషయంలో కెవ్వు కేక అంటారు నందమూరి అభిమానులు. కేవలం నందమూరి అభిమానులు మాత్రమే కాదు, సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్క స్టార్ కూడా జూనియర్ ఎన్టీఆర్ చెప్పే డైలాగ్స్ డెలివరీకి చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ విషయంలోనే వీరిద్దరికీ కాంపిటీషన్ ఎక్కువగా పెరిగిపోతుంది.